అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. రాష్ట్రంలో రానున్న ఐదు రోజులు వర్షాలు వచ్చే సూచన వార్తల్లో చూశాము. అయితే మిగతా ప్రాంతాల పరిస్థితి ఎలా ఉన్నా కూడా banaganapalle పట్టణంలో పద్దెనిమిదవ తేదీ అంటే సోమవారం నాడు ఉదయం ఆరున్నరకే వర్షాలకని బయటికి వచ్చినప్పుడు చూస్తే సన్నటి జల్లులతో కూడిన జోరు వాన కనపడతా ఉంది. అందుకే ప్రధాన వీధులు కూడా దాదాపు ఏడు గంటలు అవుతున్నా కూడా నిర్మానుష్యంగా ఉండడాన్ని ఇక్కడ చూడవచ్చు. మామూలుగా అయితే ఉదయం ఏడు గంటలకంతా మనకు ఇక్కడ ఈ కొన్ని దుకాణాలు అలాగే ఫుట్పాత్లపై వ్యాపారాలు కనిపించేటివి. కానీ ఒక్క దుకాణం కూడా ఇంకా ఏమాత్రం విపణి వీధిలో జనసంచారం లేదు. అలాగే నిర్మానుష్యంగా ఉండడాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. ఈ కోణంలో madannewschannel తరపున నేను చెప్తున్నది ఏమంటే, ఇక ఈ ఇవాల్టి వాతావరణం ఆకాశం కూడా పూర్తిగా మేఘావృతమై కనిపిస్తూ ఉంది. పరిస్థితి చూస్తూ ఉంటే ఈ రోజంతా కూడా ఈ సన్నటి జల్లులతో కూడిన వర్షం కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా అవసరం మీద బయటకు వచ్చే వాళ్ళు కూడా జాగ్రత్తగా గొడుగులు తీసుకొని రావడం, తక్కువ లగేజీతో బయటికి రావడం, వీలైతే ఈరోజు ఎటువంటి పనులు బయట తిరిగే పనులు పెట్టుకోకుండా ఉండడం కూడా ఎంతైనా మంచిదనే అభిప్రాయం మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కొద్దిపాటి వర్షానికే banaganapalle Nandyal ప్రధాన రహదారిలో ఆసుపత్రికి సమీపంలో డివైడర్ల వద్ద నీరు నిలిచిపోయి ఉండడాన్ని మనం గమనించవచ్చు. మామూలుగా అయితే ఇప్పటికంతా ఈ ప్రధాన రహదారి ఏడు గంటలు అవుతుందంటే జనసంచారం ఓ మోస్తరుగా ఉంటుంది. టీ కొట్ల వద్ద కూడా జనాలు పెద్ద సంఖ్యలో జనాలు పెద్ద సంఖ్యలో ఉంటారు. ఇవాళ ఇంకా కొన్ని ఉదయము ఐదు గంటలకే తెరవబడే టీ కొట్లు ఏడు గంటలు అవుతున్నా కూడా తెరవబడలేదు. వీధులన్నీ చూశారు కదా ఎంత నిర్మానుష్యంగా ఉన్నాయో. సో వాతావరణం కూడా, ఆకాశం కూడా పూర్తిగా మబ్బులు కమ్మేసి మేఘావృతమై ఉంది. మరి తప్పక ప్రతి ఒక్కరు కూడా ఈ ఈరోజు వాతావరణాన్ని బట్టి బయటికి వచ్చేవాళ్ళు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.